తెనాలిలోని కాటూరి ఆర్ట్ గ్యాలరీలో రూపుదిద్దుకున్న దివంగత మాజీ సీఎం నందమూరి తారక రామారావు విగ్రహాన్ని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, కేంద్ర మంత్రి చంద్రశేఖర్ సోదరులు పెమ్మసాని రవిబాబు ఆవిష్కరించారు. తెనాలి ఆటోనగర్ కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెనాలి పేరు ప్రఖ్యాతలను ప్రపంచవ్యాప్తంగా చాటుతున్న సూర్య శిల్పశాల శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు, రవిచంద్ర, హరీష్లను వీరు ప్రత్యేకంగా అభినందించారు. భారీ విగ్రహాలు తయారు చేయడంలో కాటూరి శిల్పులది అందవేసిన చేయి అన్నారు. వంద అడుగుల అంబేద్కర్ విగ్రహం, ఇరవై ఐదు అడుగుల మోదీ విగ్రహంతో పాటు గాంధీ, పునీత్ రాజ్ కుమార్ విగ్రహాలు నిజమైన పోలికలతో ఉంటాయన్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో కాటూరి ఆర్ట్ గ్యాలరీలు విస్తరించాలని పెమ్మసాని రవిబాబు అన్నారు.
అమ్మాయి మీద
బా బాధపడుతున్నారా?
కాలేదా?
ఓకే. విగ్రహం అయినా సరే ఇక్కడి నుంచే తయారై వెళ్ళింది అని చెప్పి ఆఖరికి తెలుగు తల్లి విగ్రహం, అదేవిధంగా నందమూరి తారక రామారావు విగ్రహం ఏదైతే పార్లమెంటు భవన్లో ప్రవేశపెట్టారో ఇట్లాంటివన్నీ కూడా ఈ ప్రాంతం నుంచే తయారు చేయటం, పంపించటం అనేది మనకి ఎన్నో ఏళ్ల తరబడి నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ. ఆ నేపథ్యంలోనే అక్కల వెంకటేశ్వర గారు వారి సారీ కాటూరి వెంకటేశ్వర గారు వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమంలో ఒక ప్రత్యేకతను సంతరించుకొని గతంలో వారు కూడా కాంస్య విగ్రహాలని అదేవిధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసే వాటిని ఇవన్నీ కూడా తయారు చేసేవారు. కానీ ఒక ప్రత్యేకమైన ఆలోచనతో వారి తనయుడు కూడా దీంట్లో కలకత్తా ఆర్ట్స్ గ్యాలరీ దీంట్లో విద్యను అభ్యసించి వచ్చిన తర్వాత నూతన ఒరవడికి శ్రీకారం చుట్టినటువంటి పెద్దలు కాటూరి వెంకటేశ్వర. వారి ఆధ్వర్యంలోనే ఇప్పుడే పెద్దలు రవి గారు చెప్పినప్పుడు స్క్రాప్ మెటీరియల్ ఏదైతే ఐరన్ ఉందో ఆ స్క్రాప్ని తీసుకొని ఆ స్క్రాప్ని మౌల్డ్ చేసుకుంటూ వారు ఎవరికి ఏది ఏ రూపంలో తయారు చేయాలంటే గతంలో దానికంటే భిన్నంగా గతంలో పశువుల్ని లేకపోతే పక్షుల్ని లేకపోతే ఇట్లాంటి వాటిలన్నింటినీ కూడా చేసే దారిలో దానికి వేరే రకంగా మనం ఎందుకు మనుషు రూపాన్ని కూడా రెప్లికాస్ని కూడా ఎందుకు తయారు చేయలేమని చెప్పి ఆ రకంగా ఈ రోజున ఎన్నో విగ్రహాలని తయారు చేసినటువంటి ఘనత కాటూరు వారికి చె- దక్కింది. మరి ముఖ్యంగా ఈ రోజున వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ గుర్తు, తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తు, సైకిల్ గుర్తు, మరి వారిని ముగ్గురిని కూడా కలిపి తయారు చేసి అమరావతి అనే నామకరణాన్ని కూడా ఈ రోజున స్క్రాప్ మెటీరియల్తో తయారు చేయడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది ఈ రకమైనటువంటి నిజంగానే రవి గారు చెప్పినట్టుగా ఇది మనం ఏ రకంగా ఫోకస్ చేసుకుంటే ఆ రకంగా ఫోకస్ అవుతుంది. ఏదో వాన చొక్క నేల మీద పడితే నేలలో ఇంకిపోద్ది, నీటిలో పడితే నీటిలో ఇంకిపోద్ది, సముద్రంలో పడితే ఉప్పు నీరుగా మారిపోద్ది, ముత్యంలో పడితే ముత్యం చుక్క మారిపోద్ది. ఆ రకమైనటువంటి దీనికి ఈ రోజున నాంది పలికేలాగా రవి గారి మాటలు ఉన్నాయి. మరి ఆ రకమైనటువంటి ఆలోచనలు చేయమని చెప్పి కూడా ఇది ఒక స్ఫూర్తిదాయకం. ఈ రోజున అలాంటివి మనకి సపోర్ట్ రావటం అనేది మీరందరూ కూడా ఈ రోజున మీ కుటుంబం, మీ కుటుంబ సభ్యులందరూ కూడా దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతానికి, మీకు ఈ ప్రాంతానికి కూడా మంచి పేరు తెచ్చేలాగా, కళని ఇంకా అభివృద్ధి పరిచేలాగా, కళలకి కానాచైనటువంటి తెనాలి పట్టణం మరుపురాని తెనాలిగా ఉండేలాగా తయారు చేస్తారని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని మా అందరికి కల్పించి ఈరోజు ఆ విగ్రహ ఆవిష్కరణ మా చేత మరి పూజ్యులు మా అందరికీ ఆరాధ్య దైవులైనటువంటి ఎన్టీ రామారావు విగ్రహాన్ని మా ఇరువురు చేతుల మీద మీరు ప్రారంభించుకున్నందుకు మా మీకు ప్రత్యేకమైన మా ధన్యవాదాలు తెలుపుకుని సెలవు.
జనరల్గా ఐరన్ స్క్రాప్ని మోడర్న్ ఆర్ట్ కానీ, యానిమల్స్ కానీ, వెహికల్స్ కానీ అవి తయారు చేస్తూ ఉంటాం. మా కొత్తగా వచ్చిన ఆలోచన ఏంటంటే ఇంకా గొప్పగా మనకి అంతర్జాతీయ గుర్తింపు రావాలంటే ఐరన్ స్క్రాప్ తోటి ఎవరైనా ప్రముఖుల విగ్రహాలు తయారు చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఐరన్ స్క్రాప్ విగ్రహాలు స్టార్ట్ చేసాం. ముందుగా మహాత్మా గాంధీ విగ్రహాన్ని డెబ్బై ఐదు వేల నట్లు ఉపయోగించి తయారు చేసాం. అది అమెరికన్ బుక్ ఆఫ్ రికార్డులో నమోదై మాకు మంచి ఉత్సాహాన్ని, కొత్త ఊపిరి తీసుకొచ్చింది. ఆ తర్వాత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విగ్రహాన్ని ఐరన్ స్క్రాప్తో తయారు చేస్తే అది భారతదేశం అంతా వైరల్ అవటమే కాకుండా అది ప్రధానమంత్రి కార్యాలయాన్ని దృష్టికెళ్ళగా ఆ ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఒక బీజేపీ నాయకులు భారీ కాన్వాయ్తో తెనాలి మా సూర్య శిల్పశాలకి వచ్చి మమ్మల్ని ఘనంగా సత్కరించారు. దాన్ని ఇంకా స్ఫూర్తిగా తీసుకొని మేము తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది, తర్వాత పునీత్ రాజ్ కుమార్ గారి విగ్రహాలు తయారు చేసాం. అవి కూడా మాకు ప్రత్యేకమైన గుర్తింపు జాతీయ స్థాయిలో తీసుకొచ్చింది. ఇప్పుడు మళ్ళీ మన ఆరాధ్య నటుడు మరి తెలుగుదేశం వ్యవస్థాపకులు పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని మరి తయారు చేయాలనుకున్నాం. దాన్ని ఐరన్ స్క్రాప్తో తయారు చేసాం. మరి ఆ స్థాయిలోనే ఈ విగ్రహం కూడా మంచి మాకు గుర్తింపు తీసుకొచ్చుద్దని అనుకుంటున్నాం.
జనరల్గా మేము ఎప్పుడు ఫైబరు, బ్రాంజు విగ్రహాలు తయారు చేస్తుంటాం అందరిలాగానే. వాటికంటే ఈ మాకు ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చింది కాబట్టి, మమ్మల్ని జాతీయ స్థాయికి తీసుకెళ్ళింది కాబట్టి మేము ఐరన్ స్క్రాప్ విగ్రహాలు ఎంతో వ్యయ ప్రయాసంతో అయినా తయారు చేయడం ప్రారంభించాం. మరి ఈ రోజున మరి అన్న ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి చేసిన మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇచ్చేశారు. వారు స్వయంగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. మరి వారు మా ఆర్ట్ గ్యాలరీ అంతా తిరిగిచ్చారు. వారికి ప్రత్యేకంగా మా తరఫున, మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే మరి మన పెమ్మసాని రవిబాబు పెమ్మసాని రవిబాబు గారు కూడా అనుకోని అతిథిగా మరి మాకు వచ్చి మమ్మల్ని ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు ఇంకా సంతోషాన్ని తీసుకొచ్చారు. అలాగే ఇంక ముందు ముందు ఎలాంటి ఎన్నో పనులు చేసి ఈ తెనాలి ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్తాంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం అభిమానులు, మరి రాజాగారి అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులకి మా తరపున, మా సూర్య సంస్థ తరపున మరీ మరీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చి మేము ఏ కార్యక్రమం చేసినా మరి పెద్ద ఎత్తున హాజరయ్యే మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళు ఎంతో ప్రచారం ఇస్తారు మా కార్యక్రమానికి. వారికి కూడా మరీ మరీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
మోస్ట్లీ ఇక్కడ మీరు అన్నగారి విగ్రహం చూస్తున్నట్టే థౌజండ్స్ ఆఫ్ నట్స్ కానీ, బోల్ట్స్ కానీ, అండ్ ఇంకా బేరింగ్స్ కానీ లింక్ లింక్స్ చేసుకుంటూ వెల్డింగ్స్ని ఎక్కువ కనపడకుండా చాలా కాంటూర్స్ని కూడా చాలా పకడ్బందీగా చేసి ట్రూ ఫార్మ్ ఆఫ్ రెప్లికాగా తయారు చేయడం జరిగింది. Not only that, ఇప్పుడు మీరు అంబేద్కర్ గారి కూడా చూస్తే ఒక ట్రాన్స్ఫర్మేషనల్గా ఒక వన్ ఫీట్ హైట్ దగ్గర నుంచి all the way to fifty feet వరకు ఉంది కదండి.
అవును,
సో టూ డిఫరెంట్ డైరెక్షన్స్లో thousands of art pieces they have done. So ఈ టైప్ ఆఫ్ ఆర్ట్ అనేది జనరల్గా మీకు యుఎస్లో కానీ యూరోప్లో కానీ చేయాలంటే ఆర్ట్కి వెలకట్టలేరు కాబట్టి there thousands of dollars people జనరల్గా ఇచ్చేసి కొనుక్కుంటూ ఉంటారు. దీని కనుక మీరు ప్రాపర్గా షోకేస్ చేసుకొని మీ యొక్క రియల్ టాలెంట్ని కనుక మేజర్ మెట్రోపాలిటన్ సిటీస్లో ఎగ్జిబిట్స్ కనుక చేసుకోగలిగితే మన ప్రాంతం నుంచి మనకి ఇంత మంచి ఆర్టిస్టులు ఉన్నారనేటువంటి అవగాహన ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఈ ఆర్ట్కి కూడా మంచి గుర్తింపు రావడం కూడా జరుగుతుంది. ఇంకా మీరు ఎన్నో అవార్డులు కూడా తీసుకోవడం కూడా జరుగుతుంది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని there are thousands of people also can come forward to do these kind of works. But really amazing and exceptional talent. Thank you.
thank you sir, thank you.